గ్రంథం ముప్పైవ అధ్యాయం మరియు యహోవ వాకు నాకు ప్రత్యక్షమేలాగూ సెలవుచ్చెను నరిపుత్రుడా సమాచారం ఎత్తి ప్రవచింపము ప్రభోగ యహోవ సెలవిచ్చినదేమనగా ఆహా శ్రమదినము వచ్చని అంగలార్చుడి శ్రమ దినము వచ్చేని యహోవ దినము వచ్చాను అది దుర్దినము జనులు శిక్షణొందు దినము ఖడ్గము ఐగుప్తు దేశము మీద పడును ఐగుప్తీయులలో హతులు కూలగా కూషు దేశస్తులు వ్యాకుల పడుదురు శత్రువులు ఐగుప్తీయుల ఆస్తిని పట్టుకుని దేశపు పునాదులను పడగొట్టు పడగొట్టుదురు కూషీయులను పుతియులును లూధియులును కుభియులును నిబంధన దేశపు వారును మిశ్రిత జనులందరూను చేత కూలుదురు యహోవా సెలవిచ్చినది మనగా ఐగుప్తును ఉద్ధరించు వారు కూలుదురు దాని బలగర్వము అణిగిపోవును మిగ్దోలు మొదలుకొని సెవెనే వరకు జనులు చేత కూలుదురు పాడైపోయిన దేశముల మధ్య ఐగుప్తులు దిక్కులేని వారుగా నుందురు ఐ నలుదిక్కుల దిక్కుల పాడైపోయిన పట్టణముల మధ్య వారి పట్టణములుండును ఐగుప్తు దేశములో అగ్ని రగులబెట్టి నేను దానికి సహాయ సహాయకులు లేకుండా చేయగా నేను ఉన్నానని వారు తెలిసి కొందరు ఆ దినమందు దూతలు నా ఎదుట నుండి బయలుదేరి వాడలెక్కి నిర్విచారులైన కూియులను భయపెట్టుదురు ఐగుప్తునకు విమర్శ కలిగిన దినమున జరిగినట్లు వారికి భయభ్రాంతులు పుట్టును అదిగో అది వచ్చేయున్నది ప్రభుయేను యహోవా సలువిచ్చినది ఐగుప్తులు ఐగుప్తీలు చెయ్యు అల్లరి బబులను రాజనగదన ఎజు చేత నేను మాన్పించదను జనములలో భయంకరులకు తన జనులను తోడుకొని ఆ దేశమును లయపరుచుటకు అతడు వచ్చును ఐగుప్తులను చంపుటకై వారు తమ ఖడ్గములను వరదూసి హతమైన వారితో దేశమును నింపెదరు నైలు నదిని ఎండిపోజేసి నేను ఆ దేశమును దుర్జనులకు అమ్మి వేసేదను పరదేశుల చేత నేను ఆ దేశమును దానిలో నున్న సమస్తమును పాడు చేయించదను యహోవానైనా నేను మాట ఇచ్చి ఉన్నాను యహోవ ఎలాగో సెలివి విగ్రహములను నిర్మూలము చేసి నోపులో ఒక బొమ్మ లేకుండా చేసేదను ఇక ఐగుప్త దేశంలో అధిపతిగా ఉండుటకు కేవల ఉండుటకెవ్వడును లేకపోవును ఐగుప్తు దేశంలో భయము పుట్టించదను పత్రోసును పాడు చేసేదను సోయానులు అగ్ని ఉంచదను నోలో తీర్పులు చేసేదను ఐగుప్తునకు కోటగా నున్న సీ సీను మీద నా క్రోధము కుమ్మరించదను నోలోని జన సమూహమును నిర్మూలము చేసేదను ఐగుప్త దేశములో నేను అగ్నియుంచగా శీనునకు మెండుగా నొప్పి పట్టును నొప్పి పట్టును నోపురము పడగొట్టబడు ను పగటి వేల శత్రువులు వచ్చి నోపు మీద పడుదురు ఓను వారిలోను పిబేసేతు వారిలోను యవ్వనులు ఖడ్గము చేతకూలుదురు ఆ పటనస్తులు చెరలోనికి పోవుదురు ఐగుప్తు పెట్టిన కండ్లను ఐగుప్తు పెట్టిన కాండ్లను నేను తహాపనేసులు విరుచు దినమున చీకటి కమ్మును ఐగుప్తుల బలగర్వము అణచబడును మబ్బు ఐగుప్తును కమ్మును దాని కుమార్తెలు చరలోనికి పోవుదురు నేను ఐగుప్తులకు శిక్ష విధింపగా నేను యహోవానయ్యున్నానని వారు తెలిసి కొందరు పదకొండవ సంవత్సరము మొదటి నెల ఏడవ దినమున యహోవవాకు నాకు ప్రత్యక్షమై ఇలాగూ సెలవిచ్చిన నరపుత్రుడ నేను ఐగుప్తురాజన ఫరో బాహు విరచితిని అది బాగవుటకు ఎవరును దానికి కట్టరు అది కుదర్చబడి కడ్గము పట్టుకొను లాగున ఎవరును దానికి బద్ద కట్టరు కావున ప్రభుయే యోవా సెలవిచ్చినదేమనగా నేను ఐగుప్త రాజైన ఫరూక్ విరోధినయ్యున్నాను బాగుగా ఉన్న దానిని విరిగిపోయిన దానిని అతని రెండు చేతులను విరిచి అతని చేతులు నుండి కడ్గము జారి పడచేసేదను ఐగుప్తులను జనములలోనికి చెదరగొట్టుదును ఆయా దేశ వారిని వెళ్ళగొట్టుదును మరియు బబులోను రాజు యొక్క చేతులను బలపరచి నా ఖడ్గము అతని చేతికిచ్చేదను ఫరు యొక్క చేతులను నేను విరచినందున బబులోను రాజు చూచుచుండగా ఫరు చావు దెబ్బ తినిన వాడై మూల్గులేడును బబులోను రాజు యొక్క చేతులను బలపరిచి ఫరో చేతులను ఎత్తకుండా చేసి ఐగుప్తు దేశము మీద చాపుటకై నేను నా ఖడ్గమును బబులోను రాజు చేతికి నేను యహోవ్ఞాన నయ్యున్నానని ఐగుప్తీలు తెలిసి కొందురు నేను యహోవానైయున్నానని వారు తెలుసుకొనున్నట్లు నేను ఐగుప్తియులను జనములలోనికి చెదరగొట్టి ఆయా దేశములకు వారిని వెళ్ళగొట్టుదును